Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి ఎండ ఎంత తీక్షణంగా ఉన్నది చూడండి, ఎవ్వరు లేరండి, నిర్మానుష్యంగా ఉన్నదండి. మరి ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతంకి వెళ్దామండి. వాళ్ళ జీవన విధానం ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇదండి ఈ తోటలో వెళ్తున్నానండి. అంటే ఈ తోట దాటాలండి, దాటాక అక్కడ వేరే గిరిజన గ్రామం ఉందండి. ఆ గ్రామానికి మనం వెళ్ళి వాళ్ళ జీవన విధానం మీద ఒకసారి మనం తెలుసుకుందామండి. అది నడిచానండి, అంత తోటలు అండి చూడండి, ఎవరు లేరండి. చూడండి చుట్టూ ఎవరు లేరండి. ఇది కష్టమేనండి ఇప్పుడు నడ్డమనంటే ఎండ, బళ్ళు వెళ్ళమండి. ట్రైబల్ ఏరియాకి మనం అక్కడ ఇవి షూట్ చేయాలన్నా నడిసే వెళ్ళాలండి. నడిచి వెళ్ళాలంటే చాలా శ్రమతో కూడుకున్న పని అండి. కానీ వాళ్ళ జీవన విధానం, వాళ్ళ culture, వాళ్ళ కొండ పంటలు ఎలా వాళ్ళు దళారులు వస్తుంటారండి. చూడండి ఎండ ఎంత తీక్షణంగా ఉన్నది. నడిచి వెళ్తానండి. ఆ దళారులు ఏంటంటే తక్కువ తక్కువ రేటుకి కొంటారండి వాళ్ళ దగ్గర. వాళ్ళకి గిట్టుబాటు ధర రాదని ఎక్కడికి వెళ్ళినా ఏ గిరిజన గ్రామానికి వెళ్ళి వాళ్ళ కొండ పంటలు ఏ విధంగా మీరు అమ్ముకొని బ్రతుకుతారంటే ప్రతి ఒక్కరు అంటే చెప్తారండి. ఏంటంటే దళారులు వస్తారంటే తక్కువ రేటుకి, మాకు ఎక్కడ కరెక్ట్ రేట్ వస్తుందో మాకు తెలియదండి, మా శ్రమే మిగులుతుంది కానీ మాకు డబ్బులు ఏమీ కరెక్ట్ రావట్లేదండి మా శ్రమ తగ్గట్టు అని వాళ్ళు ఏ ట్రైబల్ ఏరియాకి వెళ్ళినా చూడండి. ఇదంతా డౌన్ అండి, డౌన్ దిగాలండి, దిగి వెళ్ళాలండి. గడ్డ అండి అది చిన్నది, చాలా ఎండ ఉందండి. చూడండి చెమటలు, తలకి కాటన్ గుడ్డ కట్టుకుని టోపీ అయినా బాగోదండి. టోపీ వేసుకోవడం వల్ల ఏంటంటే నీరు బాగా పట్టేస్తుందండి, పట్టేసి జిడ్డుగా తయారవుతుంది. ఇదంతా డ్రైన్ దిగాలండి, ఇదంతా దిగి అక్కడికి వెళ్ళాలండి. అంతే ఇలాంటివన్నీ ఇబ్బందులు ఉంటాయండి మాకు. చూస్తారు వీడియో షూట్ చేయలేదు, కరెక్ట్ రాలేదని అంటే కిందకే చూస్తాము, మేము ఫేస్ కరెక్ట్ పెట్టాలి, మేము మాట్లాడాలి, ఏం మాట్లాడితే కూడా ఒకసారి మాకు అర్థం కాదండి. ఎందుకనంటే శ్రమతో కూడుకున్న పని అండి ఇది. చూడండి గడ్డ దిగిన ఎవరు లేదు చూడండి, మీరు మనుష్యం ఉన్నదండి. ఇలాంటివన్నీ ఉంటాయండి, వీటికి భయపడితే అవదండి. చూడండి నడిచి వెళ్తానండి, గడ్డలో దిగాను. అంటే ఇవన్నీ దాటి వెళ్తేనే గిరిజన గ్రామాలు ఉన్నాయండి. అదేంటే కొండ పైన ఉంటాయి కాబట్టి మనము షార్ట్ కట్ తోటలు వెళ్ళి, మనకు బండి లేదు కాబట్టి మనం నడిచానండి. ఇక్కడ 91 వీడియో చేశాను. ఈ 91 వీడియో కూడా నడిచెళ్ళి తీసానండి. ఒక 2-3 వీడియోలు అంటే లిఫ్ట్లు దొరికాయి. ఒక వ్యాన్ మీద 2 2-3 వీడియోలు తయారు చేసిన వ్యాన్ మీద వెళ్ళి. ఇప్పుడు రైస్ వ్యాన్ అండి అది. ఇంకా వేరే మరి ఇంకా లేవండి. నడిచానండి చూడండి, నడిచి చూడండి గడ్డ అంత నడిచి వచ్చానండి మొత్తం నడిచి వచ్చేస్తుంది. వాటర్ లేదు, ఎండ చూడండి ఎంత తీక్షణంగా ఉంది. అయితే వాళ్ళ పంటలు వాళ్ళట కౌలుకి పండిస్తారటండి, రైతుల భూములు తీసుకొని సగం సగం అండి పంట అంటే పంటలు పండించి సగం సగం పంచుకుంటారండి. నాకు ఓపిక లేదండి, నడలేకపోతున్నానండి. వా ఒక్కపోత సౌండ్ చెమటలు ఎలాగెక్కిపోయి చాలా తీక్షణంగా ఉన్నదండి. ఇవన్నీ దాటితేనే కానీ ఆ గిరిజన గ్రామం రాదండి. ఇంకొక అరగంట పడుతుందండి, నడాలండి. లెంత్ అయిపోద్ది కాబట్టి వీడియో కట్ చేస్తున్నాను. చూడండి తోటలు, అన్ని తోటలేనండి. చూసారా, ఈ తోటల మధ్యలో మనం ఇప్పుడు వెళ్తున్నామండి. అమ్మ నీడ వచ్చిందండి. నీడ తగిలే టైంకి ప్రాణం వస్తుందండి. ఈ మధ్యన వీడియోలన్నీ ఈ సమ్మర్లో వీడియోలు తీయలేమండి బయటికి వెళ్ళి, ఎందుకంటే ఎండ చూస్తే తీక్షణంగా ఉన్నది. లాంగ్ వెళ్ళాలండి, కొండలు ఎక్కాలి దిగాలి. అదే కొంచెం లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో షూట్ చేయడం కానీ మాటలు కానీ ఏ ఒక్కటి ప్రాబ్లం అయినా కామెంట్లు తెలియపరిస్తే మా తప్పులు మేము తెలుసుకుని మంచి వీడియోలు మీకు ఇస్తాము, మంచి కంటెంట్లు మీకు ఇవ్వగలము. కొంచెం దయచేసి వీడియో స్కిప్ చేయకండి, చూడండి. మేము ఎలాంటి కష్టాలు పడి తీస్తున్నామని కూడా మీకు తెలుస్తుంది. అంటే శ్రమ, ఎంత శ్రమ పడితే ఒక వీడియో వస్తుంది. చూస్తారు మాటలు బాగాలేవు అంటారు అనొచ్చు, కానీ నడిచి చూసారు ఎంత శ్రమతో కూడుకుని నడుచుకొని మాట్లాడాలి మళ్ళీ. అదండి చూడండి, ఇదంతా లేరు కూడా చూడండి. ఇలాగ వచ్చానండి, అంత నడిచి వచ్చాను. ఇంకా ముందుకు వెళ్ళాలండి, చాలా దూరం ఉందండి. ఇప్పుడు టైం ఎంత అవుతుందో మరి తెలవదు. షూట్ చేస్తాను కానీ చాలా అక్కడ తెలియదు. అమ్మా ఎండ ఎండ నడాలి, నడడానికి ఓపిక ఉండాలండి. ఇది కంటెంట్ ఇవ్వడం కాదండి, ఆ కంటెంట్ ఇవ్వాలి అని అంటే ఆ ఓపిక మీద ఆ ప్లేస్కి వెళ్ళాలి, వెళ్ళగల శక్తి ఉండాలండి. అప్పుడే మనం సరైన కంటెంట్ ఇవ్వగలమండి. ఇప్పుడు నడిచి వెళ్తామండి, బాగా అలసిపోతామండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతామండి, ఏం ఇంటర్వ్యూ చేస్తామండి? ఆ ఓపిక కూడా నశించేస్తుందండి. మళ్ళీ ఎండ ఇవన్నీ ఉన్నాయి చూడు, నడిచే అందుకే దయచేసి ఒక కామెంట్ పెట్టండి. అసలు కామెంట్ ఏంటి పెట్టడం అంటే ప్రాబ్లం ఏంటి ఈ కంటెంట్లో, ఇలాంటి కంటెంట్లు పెట్టాలన్నా లేకపోతే మార్చాలన్నా, ఏది మీకు తోసింది. ఈ వీడియోలో మిస్టేక్ అంటే ఏంటి చూడండి, వీడియోలో మిస్టేక్ అనేది ఏంటని నాకు తెలియపరచండి. ఆ మిస్టేక్ నెక్స్ట్ టైం చేయము. మీరు చెప్తే కదా ప్రేక్షకులు దేవుళ్ళు, ప్రేక్షక దేవుళ్ళు చెప్తే కదా మేము అలాంటి కంటెంట్ ఇవ్వగలం, ఆ మిస్టేక్స్ అని తెలుస్తుంది. మేము కరెక్ట్గా చేస్తున్నాం అనుకుంటాం, కానీ అది మీకు తెలియాలి, మీరు చెప్పాలి. అమ్మా వీడియో కట్ చేస్తున్నానండి, ఎందుకంటే లెంత్ అయిపోద్ది. మళ్ళీ అక్కడ tribal ఏరియాకి వెళ్ళేటప్పుడు మనము తీద్దామండి. ఓకే నాన్న, నీ పేరేం పేరు నాన్న?
నా పేరు బట్టేస్ అన్న, సవర్ బట్టేస్.
సవర్ బట్టేసా? ఎక్కడికి వెళ్తున్నావు?
నేను పనికి వెళ్తున్నాను అన్న.
ఎక్కడికి?
పాతపట్నం మేస్త్రి పని చేస్తున్నాను.
అది ఏ ఊరు నుంచి ఇప్పుడు వస్తున్నావు ఇక్కడికి?
మాది రామనగూడ మాది.
రామనగూడ. రామనగూడ అంటే ఇక్కడ కొండవరం ఉంది, అక్కడ నుంచి ఇప్పుడు పనికి వెళ్తున్నావు అనమాట నువ్వు.
దూరంగా వెళ్తున్నాను పాతపట్నం.
ఇతను గిరిజనుడు అండి. ఇతను ఏ ఊరు నుంచి వచ్చావా లేకపోతే ఇక్కడే ఉన్నావు నాన్న నువ్వు?
నేను మా మా నాన్నగారు అప్పుడు చిన్నప్పుడు మాకు ఒక 30 సంవత్సరం అవుద్ది ఇక్కడికి వచ్చాము.
30 సంవత్సరాలు అయిపోయింది ఇక్కడికి వచ్చి.
అయిపోద్ది.
అదే ఎందుకు ఇక్కడికి వచ్చారు? ఎందుకు ఆ ఊరు నుంచి వేరే ఊరు? ఒరిస్సా మీది ఇంతకుముందు?
తొలి ఒరిస్సా ఉండేవాళ్ళము. మరి చిన్నప్పుడు వచ్చేసాము ఇక్కడికి. అన్నీ అక్కడ ఊర్లోనే ఎట్లేదు, ప్లేస్ కూడా లేదు, ఉండడానికి ఎట్లేదు, అందుకే ఇక్కడికి వచ్చేసాము. అంటే ఇక్కడ చిన్న ఉండడానికైనా వద్దనేసి వచ్చినాము మేము.
అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చాక బాగుందా ఇక్కడ?
బాగుందంటే మాకు భూములు ఎట్లేవు, ఒక సెంటు పొలం కానీ ఏది కానీ లేదు.
ఆహా.
ఆ కొండ ఉందంటే అందరూ ఈ ఊరోళ్ళందరూ కొద్దిగా సర్దుకున్నాం. మళ్ళీ ప్లేస్ అంటే లేదు కొండ.
అంతే కొండ పంటలు చేయడానికి
కొండ పంటలు చేయడానికి మరి ఎట్లేవు, ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు.
ఏటి లేవు, ప్లేస్ లేదు, ఇల్లు కట్టుకున్న ప్లేస్ కూడా లేదా?
ప్లేస్ లేదు. పొలము మాకు ఏదో రైతులు కడుక్కొని మేము పండించుకొని మేము సరి భాగం చేసుకొని తింటున్నాము, బ్రతుకుతున్నాము.
అంత పాలుకి అంత సగం సగం అనమాట.
పాలకి సగం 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 చేసుకొని బ్రతుకుతున్నాం అంతే.
ఈ పంటలు ఏంటంటే సగం సగం చేసుకుని.
అదే కూలికి వెళ్ళి బతుకుతున్నాము, ఉపాధి పనులు అలాంటి పనులు చేసుకుని బతుకుతున్నాం, ఇంకేటి లేదు అంతే.
అంటే ఒరిస్సా నుంచి ఇక్కడికి మీరు వచ్చారు, అక్కడ ఆస్తులు లేక.
ఆస్తులు లేవు,
ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఆస్తులు ఇక్కడేం లేవు, భూములు లేవు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు.
కానీ రైతుల తాలూకు భూములన్నీ పాలుకు పడతారనమాట. పాలు కంటే సగం సగం.
అప్పుడు అక్కడ కాలనీలు కట్టేసి ఇచ్చారు అంతే. దాని
కాలనీ ఉందా నీకు ఇప్పుడు?
నా పేరు మీద లేదు, మా అమ్మ నాన్న పేరు మీద.
ఓకే, అంత కాపురం అయిపోయినారా?
కాపురం అయిపోయినాము. ఆ కార్డు కూడా వేరేగా అయింది.
మీదా? మీకంటూ ఇల్లు ఏం లేదు.
ఇల్లు ఎట్లేదు అంటే మా అమ్మోళ్ళ ఇల్లు దగ్గర ఉంటాను అంతే.
అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటాను. ఇప్పుడు నాన్నగారు మీరు కాపురం అయిపోయినారు, సపరేట్ సపరేట్. అయితే నీకు పిల్లలు ఎవరు ఉన్నారా?
ఒక బాబు ఉన్నారు, స్కూల్కి వెళ్తాను, చదువుతాను.
ఎన్నో తరగతి చదువుతున్నాడు?
ఇప్పుడు 3, 4వ తరగతి ఇప్పుడు.
మూడవ తరగతి. అయితే ఇప్పుడు జీడి మామిడి ఇవన్నీ ఇప్పుడు పండుతాయి కదా, పంటలు ఇప్పుడు వచ్చాయి కదా, అది కాపుకిస్తారేమో రైతులు కాయమని, అని కూలికి, రోజు కూలి లెక్క.
లేదు, చెప్పట్లేదు మాకు. ఇందులో ఎక్కడ కాపీ లేదు.
అంటే తోటల్లో కాపులు లేవు, తోటలో కాపు లేదు కాబట్టి మరి జీడి పిక్కలు మీకు పంటలు ఎట్టు వచ్చాయా?
కాపు లేదు. వచ్చినాయంటే ఎలాగే సార్, చెట్లు అంతే ఒక 20-30 చెట్లు ఉంటాయి కానీ అవి వచ్చేది ఒక 5 కేజీలు కూడా రాలేదు. మరి పంట ఎలాగ అవుద్ది సార్?
ఓ పంట పోయింది.
పంట పోయింది. ప్రతి సంవత్సరం మాకు ఏది రావట్లేదు, రాబడి లేదు.
అంటే ఇప్పుడు కొండ పంట ఉంది, భూమి లేదంటున్నావు కదా, మరి మీ బ్రతుకు ఎలాగా, డబ్బులు ఎలాగ వస్తాయి మీకు?
ఇలాగే మరి పని చేసుకుని కూలి చేసుకుని బ్రతుకుతున్నాం. ఇంకే అటు దూరంగా వెళ్ళి పాతపట్నం లేదు పర్లాకిమిడి వెళ్ళి అలా మేస్త్రి పనో లేకపోతే లేబర్ పనో చేసుకొని బ్రతుకుతాము.
కూలి అంటే ఆ పని డైలీ ఉంటుందా?
డైలీ ఉంటుంది పనికి.
డైలీ ఉంటుంది. కొండ మీద మీకు ఆస్తులేం లేవు, మిగతా వాళ్ళు ఆక్రమించారు.
ఆస్తులు ఆక్రమించేశారు.
ఒక కొండ
ఇక్కడ ఏరియాలోనే మాకు ఎన్ని పోరం పోగులు ఉన్నాయి కానీ మా ఎస్టీ వాళ్ళకి ఎవరు చెప్పట్లేదు ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, పోరం పోగు ఉంది, టీ పట్ట ఉంది అనేసి. మాకు సర్వేలో తెలుస్తుంది కానీ మాకు ఎలా తెలుస్తుంది?
ఎక్కడ పోరం పోగుందని సర్వేరికి తెలుస్తుంది.
మనకి డీ పట్టా నువ్వు ఎక్కడో తెలుస్తుంది కదా, ఇదంతా డీ పట్టా ఉందా అంటారు, మాకు తెలియదు.
ఇప్పుడు ఇవన్నీ ఆక్రమించారు కదా, మరి అట్లా నీకు ప్లేస్ ఎటు ఇవ్వరా మరి జీడి పండించడానికి?
మరి ఎక్కడ ఉంది జీడి పండించడానికి? మరి ఎక్కడ ఉంది?
కొండ పైన ఎక్కువ మరి ఉంటుంది కదా.
అలాగ లేదంటే ఎంత మీద ఎక్కుతాము? ఆ కొండ అంతే ఒకటి రాళ్ళు ఉన్నాయి. మళ్ళీ ఈ పక్క వాళ్ళకి మీదకి ఎక్కితే ఏమో వాళ్ళు మా ప్లేస్ మా ముందర నువ్వు వస్తున్నావు అనేసి అడుగుతారు కదా.
అదే నా కొండనా?
కొండే.
ఇది కొండలు అటంటాయి అదండి, అవి పొలాలుగా కట్టారు. ఆ కొండ మీద చదును చేశారు. కొన్ని జీడి చెట్లు ఉన్నాయండి. ఆ జీడి చెట్లు ఈ ఇలా ఊరు అనమాట ఆక్రమించారట. ఇతనికంటూ లేదటండి అక్కడ ఆస్తి. నాకు భూమి లేదు, ఏమీ లేదండి, నేను అక్కడ నుంచి వచ్చాను కానీ రైతుల భూములే కౌలుకి చేసుకుంటాను, మేస్త్రి పనులకి వెళ్ళి అలాగే జీవిస్తానండి, అలాగే మా భార్య బిడ్డలు నేను పెంచుకుంటానండి, నాకంటూ ఏం లేదండి, ఇల్లు కూడా లేదు, అమ్మ నేను వేరే అయినాను, అమ్మలకు ఉంది కానీ నాకు కూడా ఇల్లు ఏం లేదని వీళ్ళు చెప్తున్నారండి.
మేస్త్రి.
అదండి. డబ్బులు వారం వారం ఇచ్చేస్తారు అతను?
ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నానా?
నాకు 6.50 ఇస్తున్నారు.
20. దాంట్లో ఖర్చులు పోను,
ఖర్చులు పోతాయండి మరి.
పిల్లల చదువులకి.
పిల్లల చదువులకి గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నారు కానీ మరి ఖర్చులకు ఉంటాయి మాకు. అన్నీ తీసుకుంటే బియ్యము ఇవన్నీ తీసుకున్నప్పుడు మరి అవే అవుతాయి, ఇంకేటి అవ్వదు.
అదండి, ఈయన పనికి బయలుదేరాడండి, లేబర్ పనికి ఈయన బయలుదేరాడు. అదే మధ్యన కలిసాడండి, ఇతను బాధలేవో చెప్పాడండి. ఓకే నాన్న, అయితే నీ పేరేమేమి చెప్పావు?
సవర బట్టి.
సవర బట్టేసి. ఓకే నాన్న, thank you, bye. అయితే.